నది అనుకునే రాజువారికి అంతఃపురం ఆ సంవత్సరము వర్షాలు దండిగా ఉండటంతో నది ఉధృతంగా ప్రవహించింది. దాని హోరు అక్బర్కి నిద్ర పట్టకుండా చేసింది. రాజు పాన్పు మీద అటు ఇటు దొర్లుతూ నది ఇంత హోరు పెట్టి పారుతుందేమిటి? దానికి ఏమైనా ఇబ్బంది కానీ బాధ కానీ కలిగిందా అనుకుంటున్నాడు రాజు. ఆ మర్నాడు ఉదయము బీర్బల్ రావడంతోనే తన అనుమానము వ్యక్తగతం చేశాడు. అప్పుడు బీర్బల్ చిన్నగా నవ్వాడు. ప్రభు, తమకు ఆడపడుచులు ఉంటే మీకు అర్థమయ్యేది. ఆడపడుచులు పుట్టింటి నుండి అత్తింటికి వెళ్ళేటప్పుడు బాధగా ఏడుస్తారు. అదేవిధంగా యమునా నది కూడా అత్తింటికి వెళ్తుంది కదా, అందుకు ఘోష పెడుతుంది అన్నాడు బీర్బల్. అర్థం అవ్వలేదు అన్నాడు అక్బర్. ఆ నది పుట్టింది పర్వతాల మధ్య. అక్కడ నుండి ప్రయాణమయ్యింది అత్తింటికి. అంటే సముద్రంలో కలియటానికి వెళ్తున్నది కదా, అందుకని ఘోష పెడుతున్నది అని చెప్పాడు. బీర్బల్ యుక్తికి ఆశ్చర్యచకితుడు అయినాడు అక్బర్.